నిరుద్యోగి ఆవేదన సదస్సు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని వినూత్న రీతిలో చేపట్టారు AIYF నేతలు. అర్ధనగ్న ప్రదర్శనతో పండ్లు అమ్ముకుంటూ వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. AIYF Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ మాట్లాడుతూ సెప్టెంబర్ 17న విజయవాడలో AIYF ఆధ్వర్యంలో నిరుద్యోగి ఆవేదన సదస్సు కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా నిరుద్యోగ భృతి 3000 చెల్లించాలని, ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని, వైఫల్యాలను ప్రశ్నిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ సైలెంట్ అయ్యారు. విజయవాడలో జరిగే నిరుద్యోగి ఆవేదన సదస్సులో కూటమి ప్రభుత్వంపై భవిష్యత్తు ఆందోళన కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు.
నిరుద్యోగుల ఆవేదన సదస్సును ఈ నెల 17వ తారీఖున విజయవాడలో జరగబోయే నిరుద్యోగ ఆవేదన సదస్సును ఈ నెల 17వ తారీఖున విజయవాడలో జరగబోయే నిరుద్యోగ ఆవేదన సదస్సును పోరాడతాం, పోరాడతాం. జాబ్ క్యాలెండర్ విడుదల చేసేంత వరకు విడుదల చేయాలి. జాబ్ క్యాలెండర్ వెంటనే. డౌన్ డౌన్ మంత్రి నారా లోకేష్, నిరుద్యోగుల్ని మోసం చేసిన మంత్రి నారా లోకేష్, నిరుద్యోగుల్ని మోసం చేసిన ఎన్డీఏ ప్రభుత్వం. ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముద్దుల తనయుడు నారా లోకేష్ గారు ప్రతి యువగళం పాదయాత్రలో మేము అధికారంలో రాగానే 2,35,000 ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలన్నీ ఖాళీగా చేస్తామని ఆనాడు చెప్పి అధికారంలోకి వచ్చిన నారా లోకేష్ గారు ఈనాడు ఎవరు ఉద్యోగాలు భర్తీ చేసుకుంటా ఉన్నారు? మరోవైపు చూస్తా ఉంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు యువకులు ఖాళీగా ఉంటున్నారు, దిల్ రాజు గారు స్టంట్ స్కూల్స్ పెట్టండి అని చెప్తా ఉన్నారు. మీ కొడుకులు అంటే మీ అన్న కొడుకులు మీ అన్న ఎమ్మెల్సీగా వాళ్ళు హీరోగా చేసుకుంటే నిన్ను నమ్మి యువకులు మాత్రం స్టంట్లు వేసుకుంటూ బతకాలని పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాము. మరోవైపు చూస్తే నారా లోకేష్ గారు చెప్తా ఉన్నారు, ఆనాడు యువగళం పాదయాత్రలో మమ్మల్ని మోసం చేశారు, ఈనాడు అధికారంలోకి వచ్చి మీరెవరికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇచ్చుకున్నారంటే మీ చుట్టుపక్కల ఉన్న మీ నాయకులు కార్పొరేషన్ చైర్మన్ల పదవులు, డైరెక్టర్ పదవులు, వాళ్ళ కేబినెట్ ఉద్యోగాలు ఇచ్చుకున్నారు తప్పించి నిరుద్యోగాలను పట్టించుకోలేదు. మరోవైపు నిరుద్యోగ భృతి 3,000 రూపాయలైనా ఇస్తామని చెప్పారు. సంవత్సరంన్నర కాలం గడుస్తా ఉన్నది, ఎక్కడ ఇచ్చారని ప్రశ్నిస్తా ఉన్నాము. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడా అని మేము అడుగుతా ఉంటే ఉన్న ప్రైవేట్ రంగాన్ని చేస్తా ఉన్నారు విశాఖ ఉక్కుని. నిన్నే చూస్తా ఉన్నాము, PPP పద్ధతిలో మెడికల్ కాలేజీల్ని కేవలం 1000 కోట్ల రూపాయలు పెడితే వేలాది మంది విద్యార్థులు, లక్షలాది మంది రోగులకి ఓపీ లేకుండా వైద్య సేవలు అందించే ఈ యొక్క 17 మెడికల్ కాలేజీల్ని మీరు ప్రైవేటీకరణ చేస్తే మీరు ఎవరికి ఊడిగం చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నిస్తా ఉన్నాము. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు నేను ప్రశ్నించడానికే ఈ యొక్క పార్టీని పెట్టా.
ముందు యువతకి పెద్దపీట వేస్తారని 2,35,000 ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా భర్తీ చేయలేని యువకుల మొత్తానికి కూడా 3,000 రూపాయలు దాదాపు నిరుద్యోగ భృతి కింద ఇస్తారని చెప్పి అధికారంలోకి వచ్చాక ఏరు దాటినాక తెప్ప తగలేసే విధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్లో ఉన్న యువత మొత్తం కూడా భావిస్తా ఉన్నారు. తక్షణమే మీరేదైతే పొందుపరిచారో ఈ నిరుద్యోగ భృతి కానివ్వండి, 2,35,000 ఉద్యోగాలు కానివ్వండి, భర్తీ కన్నా చేయకపోతే యువత ఒక్క రేపు 17వ తారీఖు జరిగే ఆవేదన సదస్సులో మీరు ఆవిరైపోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకొక విషయం చూసుకుంటా ఉంటే నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు యువగళం పాదయాత్రలో ఏం చెప్పాడంటే, అమ్మా నేను మీ పెద్దన్నని, మీ పెద్దన్నలాగా మీ అందరికీ ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా ఇప్పుడున్న గతంలో ఉన్న గవర్నమెంట్ మిమ్మల్ని యువతను పట్టించుకోలేదు, నేను వచ్చాక మీ అందరు పెద్దపీట వేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చాక యువతను పెడుదోవ పట్టించే విధంగా చూస్తా ఉంటే ఇప్పుడు గతంలో గంజాయి గాని గత ప్రభుత్వం ప్రోత్సహించిందని చెప్పారు. ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళ కనుసన్నల్లోనే గంజాయి అనేది విచ్చలవిడిగా సాగుతా ఉంది. గుంటూరు జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో శివారు ప్రాంతాల్లో వీర